N99 news కి స్వాగతం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సంక్షేమ పథకాల రథసారథి దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మరపురాని మహానేతని, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో చెరగని సంతకం వైఎస్ఆర్ అని వైఎస్ఆర్ సేవాదళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, తుని నియోజకవర్గం పరిశీలకులు, కాకినాడ జిల్లా జేసీఎస్ కన్వీనర్ ఒమ్మి రఘురామ్ అన్నారు. ఈ రోజు వైఎస్ఆర్ 75వ జయంతిని పురస్కరించుకుని ఆయన ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు జరిపి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా జగ్గంపేటలో వారి స్వగృహంలో జగ్గంపేట జడ్పీటీసీ ఒమ్మి బిందు మాధవి వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదుపరి రఘురామ్ పలు చోట్ల వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేక్ కట్ చేసి పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, వైఎస్ఆర్ అభిమానులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రఘురామ్ మాట్లాడుతూ వైఎస్ఆర్ రాష్ట్ర రాజకీయాల్లోని సుపరిపాలన చేసి ఎందరికీ ఓ ఆదర్శంగా నిలిచినటువంటి అలుపెరగని నేత అని, గొప్ప పోరాట యోధుడు అని, ముఖ్యమంత్రిగా పేదల మొహంలో చిరునవ్వులు చూడాలని ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసిన ముఖ్యమంత్రి అని కొనియాడారు. పేదలకు ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత వైద్యం అందించి 108 10లు ప్రవేశపెట్టి ఎందరో ప్రాణాలు కాపాడిన నిజమైన డాక్టర్ వైఎస్ఆర్ అని అన్నారు. జగ్గంపేట ప్రభుత్వ హాస్పిటల్లోని రోగులకు పళ్ళు పంచిపెట్టారు. జగ్గంపేట ప్రత్యేక అవసరాల గల పిల్లలు స్కూల్ భవిత పాఠశాలలోని పిల్లలతోటి కేక్ కట్ చేయించి వేడుకలు జరిపారు. ఈ కార్యక్రమంలోని ఎంపీటీసీలు గొల్లపల్లి శ్రీనివాసు, చెరుకూరి జయరాజు, మండల సేవాదళ అధ్యక్షులు కీలపర్తి వీరబాబు, పార్టీ నాయకులు కొట్టు శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రులు డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ వైఎస్ఆర్, జోహార్ డాక్టర్ దివంగత నేత డాక్టర్ వైఎస్ఆర్.
రోజు ప్రీతమ నేత, మరుపులేని మహానేత, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని జగ్గంపేట నియోజకవర్గ కేంద్రంలో మరి మహానేతకి ఘనంగా నివాళులర్పించేటటువంటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఆంధ్ర రాష్ట్రంలో ఒక చెరగని సంతకం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన 6 సార్లు శాసనసభ్యుడిగా, 4 సార్లు పార్లమెంటు సభ్యుడిగా ఎన్నిక కావడంతో పాటుగా మరి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి సంక్షేమం అంటే ఏంటో చూపించినటువంటి మహానేతగా మరి ముఖ్యంగా పేదల బాగు కోసం, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఆయన చేసినటువంటి పరిపాలనా విధానం మరి ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రాష్ట్రంలో చేయలేనటువంటి విధంగా పరిపాలన చేశారు. పేదలకి ఇల్లు నిర్మించటం కానీ, లేదా ఫీజు రియంబర్స్మెంట్ పథకం ద్వారా విద్యార్థులకు చదువులు చెప్పించటం కానీ, మరి ముఖ్యంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రవేశపెట్టి పేదలకి ఎవరికి ఏ రకమైనటువంటి వైద్యపరమైనటువంటి అవసరాలు ఉన్నా, ప్రమాదాలు జరిగినా, గుండె ఆపరేషన్ చేయించాలన్నా సరే గతంలో అప్పులు చేసి మరి చితికిపోయేటటువంటి పరిస్థితి లేకుండా రాష్ట్రంలో ఎటువంటి ఇబ్బంది వచ్చినా పేదలకి మేలు చేసేటటువంటి ఆరోగ్యశ్రీ పథకం, ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎందరో డాక్టర్లు, ఇంజనీర్లుగా మరి విద్యను అభ్యసించినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో మరి రాజశేఖర రెడ్డి గారు తెలియనటువంటి వ్యక్తి, మరి ఆయన్ని పేదలు ఒక గుండెల్లో ఒక దేవుడిగా పెట్టుకొని మరి ఎంతోమంది ఆయన ప్రమాదవశాత్తు విమాన ప్రమాదంలో చనిపోతే వందల కొలది రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు ప్రాణాలు అర్పించినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు. మరి అటువంటి రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని, ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని పేదలకు మేలు చేయాలనేటువంటి ఆలోచనతో ఆయన చేసినటువంటి పరిపాలన విధానాన్ని కొనసాగిస్తూ మరి ఆయన వారసుడు జగన్మోహన్ రెడ్డి గారు, మరి రాజశేఖర రెడ్డి గారు సంక్షేమానికి ఒక్కడుగేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రెండు అడుగులు వేసి పరిపాలన చేసినటువంటి పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు రాష్ట్రంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చెందారనంటే పేద ప్రజలందరూ ఓడిపోయినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉంది. అది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి ఒక నెల 15 రోజుల పరిపాలనలోనే ఏం కోల్పోయారు ఈరోజు రాష్ట్రంలో అనేటువంటి విషయం పేద ప్రజలందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. మరి గాంధీజీ కళ్ళకన్నటువంటి గ్రామ స్వరాజ్యం తీసుకురావాలని సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి మరి నేరుగా ఇంటి ముందే పరిపాలన చేసేటటువంటి విధానాన్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే మరి దాన్ని ఏ రకంగా నీరుగారుస్తున్నారో కూడా ఈరోజు మనందరం కూడా చూసాం. సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఈరోజు వాలంటీర్ పాత్ర పోషించేటటువంటి పరిస్థితికి వచ్చారు. వాలంటీర్లను